స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. స్నేహం అంటే మాటలతో షురువై చూపులతో ముగించేది కాదు. మనసులో పుట్టి మట్టిలో కలిసేంత వరకు ఉండేదే నిజమైనటువంటి స్నేహం. మన భారతీయ సనాతన ధర్మం లోపట ఒక గొప్పతనం ఏంటంటే తల్లి, తండ్రి, గురువు, దైవం తర్వాత ప్రముఖమైన స్థానం ఉంది స్నేహితులకు. మన భారతదేశంలో చాలా గొప్ప స్నేహానికి విలువ ఉన్నటువంటి ప్రాంతం మన భారతదేశం. విదేశం చూసుకోండి, ఒక్కరోజు మాత్రమే స్నేహం చేస్తారు. మన భారతీయ లోపల ఉన్న గొప్పతనం ఏంటంటే ఒక్కసారి స్నేహం చేసిననుకో కాటికి పోయేంత వరకు ఆ స్నేహాన్ని చివరి స్థాయి ఉంచుకునేటువంటి గొప్ప గుణం ఉన్నటువంటి వ్యక్తులు, గొప్ప గుణం ఉన్న శక్తులు వాళ్ళందరూ కూడా మన భారతీయులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ రాష్ట్రం, భారతదేశం ప్రతి ఒక్కరు అందరూ కూడా సోపతులు చేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. మీరు సంతోషంగా, ఆనందంగా, చిరంజీవిగా, చిరాయుగా, సిరి సంపదలతో నుండి ఎప్పుడు కూడా అవ్వకుండా కలకల్లాడుకుంటూ ఉండాలని చెప్పేసి ప్రతి స్నేహితులందరూ కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు.